ఔజు బిల్లాహి మినష్ షైత్వాని రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లీ సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. రబ్బీ జిద్ని ఇల్మా, రబ్బీ జిద్ని ఇల్మా, రబ్బీ జిద్ని ఇల్మా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మన టాపిక్ జుమ్మా ఫజీలత్ అంటే శుక్రవారం యొక్క ప్రాముఖ్యత. జుమ్మా రోజున ఇస్లాంలో ఒక ముఖ్యమైన పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. దీనికి సంబంధించి ఫజీలతులు అంటే మహిమలు, పుణ్యాలు గురించి ఖురాన్ మరియు హదీసులలో చాలా వివరంగా చెప్పబడ్డాయి. సూరా అల్ జుమహా ఆయత్ నెంబర్ తొమ్మిదిలో అల్లాహ్ సుబ్హానాహు తఆలా ఈ విధంగా చెప్తున్నారు. యా అయ్యుహల్లజీన ఆమను ఇజా నుదియ లిస్సలాతి మై యౌమల్ జుమఆతి ఫస్అూ ఇలా జిక్రిల్లాహి వస్కురుల్ యవహ జాలికుం ఖైరుల్ లకుం ఇన్ కుంతుం తఅలమూన్. దీని అర్థం అల్లాహ్ సుబ్హానాహు తఆలా ఖురాన్ సూరా అల్ జుమహా ఆయత్ నెంబర్ తొమ్మిదిలో ఇలా అంటున్నారు. ఓ విశ్వాసులారా, జుమ్మా నమాజ్ కోసం పిలుపు వినబడినప్పుడు మీరు వ్యాపారాలు వదిలి అల్లాహ్ స్మరణ వైపుకు పరిగెత్తండి, మీకు అదే ఎంతో మంచిది అని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటున్నారు, సూర్యుడు ఉదయించిన రోజులలో ఉత్తమమైన రోజు జుమ్మా రోజు. ఈ రోజున ఆదం అలైహిస్సలాం సృష్టింపబడ్డారు. ఆ రోజునే ఆయన స్వర్గంలో ప్రవేశించబడ్డారు. అదే రోజున ఆదం అలైహిస్సలాం భూమి మీదికి దింపబడ్డారు. మరియు ఖయామత్ కూడా జుమ్మా రోజునే సంభవిస్తుంది. అంటే జుమ్మా రోజునే ఖయామత్ కూడా వస్తుంది. జుమ్మా ప్రత్యేకత. జుమ్మా రోజున ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలో మనం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకు దువా చేసిన చేస్తే ఆ దువా తప్పకుండా అంగీకరించబడుతుంది. సహీ బుఖారీ, సహీ ముస్లిం హదీసులు. ఒక జుమ్మా నుండి మరొక జుమ్మా వరకు నమాజులు క్రమం తప్పకుండా చదివితే ఆ మధ్యలో మనకు తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న తప్పులు అంటే చిన్న చిన్న పాపాలు క్షమించబడతాయి. జుమ్మా రోజున మనం తప్పకుండా చేయ చేయవలసిన పనులు: గుసులు స్నానం చేయాలి. అంటే స్నానం ప్రతిరోజు చేయాలండి. గుసులు స్నానం ప్రత్యేకంగా జుమ్మా రోజున చేయాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జుమ్మా రోజున గుసులు చేయడానికి ప్రోత్సహించారు. శుభ్రమైన బట్టలు ధరించాలి. సువాసన అంటే ఇత్తరు రాయాలి. సూరా కహాఫ్ చదవాలి. ఈ సూరా కహాఫ్ చదవడం వలన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు ఆకాశం నుండి మన ఇంటిపైకి ఒక నూరు అంటే ఒక వెలుగు ఈ శుక్రవారం చదివితే వచ్చే శుక్రవారం వరకు ఉంటుంది. అలాగే ఇంతేకాదు, ఈ సూరా కహాఫ్ చదవడం వలన మన ఖయామత్ నాడు మన మొహాలపై నూరు ఉంటుంది.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఎక్కువగా దరూదు పంపించాలి. అంటే మనం ఒక దరూద్ పంపించడం వలన పది పాపాలు క్షమించబడతాయి మరియు పది పుణ్యాలు రాయబడతాయి మరియు పది ఉన్నత స్థానాలు అల్లా సుబ్హానహు మనకు ఇస్తారు. అల్లా సుబ్హానహు మరియు అల్లా యొక్క దైవ దూతలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై దరూద్ పఠిస్తాయి. జుమ్మా రోజున త్వరగా మసీద్కి వెళ్ళడం అంటే ముందుగా వెళ్ళిన వారికి ఎక్కువ పుణ్యం వస్తుంది. జుమ్మా ఖుత్బా శ్రద్ధగా వినాలి. జమాతుతో జుమ్మా నమాజ్ తప్పకుండా చదవాలి. మక్కా నగరంలో జుమ్మా మహిమ. మక్కా మస్జిదుల్ అల్ హరాంలో చేసే ఒక్క నమాజ్ లక్ష నమాజుల పుణ్యానికి సమానం అని హదీసులు చెప్ చెప్తున్నాయి. కాబట్టి జుమ్మా రోజు మక్కాలో జమాత్తో కలిసి చదివిన నమాజ్ పుణ్యం అపారమైనది. అంటే ఎంతో ఎక్కువ పుణ్యం వస్తుంది. జుమ్మా రోజు ముస్లింలు చాలా ఒక ఈద్గా ఒక ఈద్ అంటే ఒక పండుగ మాదిరిగా చేసుకుంటారు. చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు. చాలా మంది ముస్లిమ్స్ జుమ్మా వస్తుందంటే ఎక్కువగా ఇల్లు శుభ్రపరచుకోవడం, బూజులు దులుపుకోవడం, బిర్యానీ చేయడం వంటి పనులు చేస్తుంటారు. కానీ జుమ్మా వచ్చేది అందుకు కాదండి. జుమ్మాలో మనం ఎక్కువగా దరూద్ పఠించడం వలన, ఖురాన్ షరీఫ్ చదవడం వలన మనకు రెట్టింపు పుణ్యం వస్తుంది. మామూలుగా ఇస్లా ఇస్లాంలో శుభ్రంగా ఉండడం సగం ఈమాన్, అంటే సగం విశ్వాసం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అత్తుహురు సత్రుల్ ఈమాన్ అంటే దీని అర్థం శుభ్రంగా ఉండడం విశ్వాసంలో సగ భాగం అని చెప్పారు. అంటే మనం పరిశుభ్రంగా ఉండడం సగం ఈమాన్. మనం ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉండాలి. చాలా మంది ఖురానే షరీఫ్ను జుమ్మాకు ఒకసారే చదువుతారండి. కానీ ఖురానే షరీఫ్ అనేది జుమ్మా రోజు చదివే పుస్తకం కాదు, ప్రతిరోజు చదివే పుస్తకం అండి ఖురానే షరీఫ్. ఖురానే షరీఫ్ మన ఇళ్లలో ప్రతిరోజు చదవడం వలన బరకత్ వస్తుంది. కాబట్టి మనం జుమ్మా రోజున ఎక్కువగా ఆరాధన చేయాలి, అంటే ఇబాదత్ చేయాలి. దరూద్ ఖురా దరూద్ చదవడము, సూరా కహాఫ్ చదవడం వంటి పనులు చేస్తూ ఉండాలి. అల్లా సుబ్హానహు వతఆలా మీ మీకు మరియు నాకు సన్మార్గం ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు.